గ్లాసులు జొన్న పిండి కలిపానండి. ఇదిగోండి చూడండి, అసలు ఎలా పొంగిందో చూడండి. ఇదిగోండి దోశలు వేసి చూపిస్తాను. తుడుచుకొని ఇనప పెనుమే వాడండి అవకాశం ఉన్న వరకు. ఇనప పెనుము చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. దాని తోడు బాగా కూడా వస్తాయండి దోశలు. ఇదిగోండి ఇట్లా దోశ వేసుకొని మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వచ్చిద్దండి. ఇదిగోండి నేను కొంచెం నెయ్యి వేస్తున్నా. అది ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి. నేను దోశల్లో నెయ్యి వేసుకొని కాల్చుకుంటానండి. ఇదిగో చూడండి ఎంత చక్కగా వస్తుందో దోశ. ఇదిగోండి ఎర్రగా క్రిస్పీగా కాల్చుకోవాలంటే కాల్చుకోవచ్చండి, లేదంటే మెత్తగా కావాలంటే మెత్తగైనా చేసుకోవచ్చు. ఇట్లా అందరూ జొన్న దోశలు, తైదు దోశలు, రాగి దోశలు అన్నీ, రాగులు అన్న తైదులు అన్న ఒకటేలండి, సజ్జలు అట్లా చక్కగా దోశలు వేసుకొని అయినా తినొచ్చండి. ఆరోగ్యానికి మంచిది. మెయిన్ మలబద్ధకం తగ్గిపోద్దండి ఇలాంటివన్నీ వాడితే. Thank you అండి.